మన దేశంలో చాలా జైల్లో ఈ ఉగ్రవాదులకి, రేపిస్టులకి, ఈ కిల్లర్స్కి ఇవన్నీ ఒక త్రీ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్స్గా మారిపోయాయి. ముఖ్యంగా బెంగళూరులో ఉన్నటువంటి పరస్పర అగ్రహార సెంట్రల్ జైల్లోనైతే త్రీ స్టార్ హోటల్ సౌకర్యాలు ఇస్తున్నారు. త్రీ స్టార్ కాదు, ఫైవ్ స్టార్ సౌకర్యాలు. అక్కడ ఐఎస్ఐ రిక్రూట్ చేసుకున్నటువంటి ఉగ్రవాది హమీద్ షకీల్ మన్నా, అలాగే సీరియల్ కిల్లర్ ఉమేష్ రెడ్డి, వీళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటూ ఒకడు, వీడియోలు చూసుకుంటూ ఒకడు, వాళ్ళకి కావలసినటువంటి సిగరెట్లు, మందు, మాంసము అన్నీ అందిస్తూ వాళ్ళు నచ్చినట్లుగా గడుపుతున్నారన్న విధంగా ఒక ఫోటో అయితే బయటకు వచ్చింది. దీని గురించి ఇప్పుడు అధికారులు అయితే మల్లగుల్లాలు పడుతున్నారు. కానీ ఇదే సెంట్రల్ జైలు నుంచి ఇంతకు ముందు దర్శన్ దర్శన్కి కూడా సకల సౌకర్యాలు కల్పించిన విధంగా ఒక ఫోటో బయటకు వస్తే అప్పట్లో కర్ణాటక హైకోర్టు తీవ్రంగా మందలించి దీనికి కారణమైనటువంటి వారిని సస్పెండ్ చేయాలని, అలాగే ఒకవేళ ఈ నేరం చేసినటువంటి వారు నిరూపితమైతే వాళ్ళని డిస్మిస్ కూడా చేయండి అని ఆదేశాలు ఇస్తే మరి ఎంతవరకు ఏం చేశారో తెలియదు. ఇప్పుడేమొచ్చేసి ఈ ఉమేష్ రెడ్డి, ఈ హమీదు ఇద్దరు విచ్చలవిడిగా, వీళ్లతో పాటు మరికొంతమంది క్రైమ్ చేసినటువంటి నేరస్తులు కూడా విచ్చలవిడిగా వాళ్ళకి కావలసినటువంటివి అనుభవిస్తూ అక్కడ టీవీలు చూసుకుని ఉంటున్నారన్నమాట. ఇంకా వాళ్ళు జైలుకి వెళ్ళి ఏంటి ఉపయోగం? దీని అంతటికి ప్రధాన కారణం ఏంటంటే ఎక్కడికక్కడ లంచాలు. ఇక్కడ సెంట్రల్ జైల్లోనేమొచ్చేసి విపరీతంగా జైలర్స్ లంచాలు తింటున్నారంట. అది ఎప్పటి నుంచో స్థానికులు చెప్తున్నటువంటి మాట, కానీ ఎవడూ కూడా పట్టించుకోవడం లేదు. ఇలాంటి ఫోటోలు, వీడియోలు బయటకు వస్తే మాత్రం అధికారులు అదిగో ఇదిగో అని ఏదేదో ఆట్ తుట్ అని వ్యవహారం చేసి నాలుగు రోజులు నాన్ చేసి మళ్ళీ మామూలే కథ మొదటికి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వెళ్తున్నటువంటి డబ్బులు వాళ్ళకు కూడా వెళ్తున్నాయి. ఇవన్నీ కూడా చాప కింద నీరులాగా సాగిపోతూ ఉన్నాయి మన దేశంలో. ఏం చేస్తాం, ఎక్కడికక్కడ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. ఈ లోపాలన్నింటినీ పూడ్చాలి. వీటన్నింటినీ పూడ్చాలంటే ఒకే ప్రభుత్వం ఉండాలి, కేంద్రంలోనైనా సరే రాష్ట్రాల్లోనైనా సరే. అలాగైతేనే ఇవన్నీ పూడ్చగలుగుతాం. రాష్ట్రానికి ఒక ప్రభుత్వం, రాష్ట్రానికి ఒక సిద్ధాంతం ఉంటే ఈ దేశం ఇలాగే ఉంటుంది.